Actually, I'm not comparing. అంటే సలార్కి కూడా మనం బెనిఫిట్ షో చేశారు టూ స్టేట్స్లో. దానికి మైలేజ్ అవ్వలేదు, ఎందుకు guntur kaaram మైలేజ్ అవుతుంది?
Salaar mass cinema అండి, సింపుల్. సలార్ పెద్ద మాస్ సినిమా. ఆ మా ఫ్యాన్స్కి వన్ వన్ ఓ క్లాక్ చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చిందేమో. ఇది family cinema, Trivikram గారి సినిమా ఇది.
అంటే I'm not comparing, I'm just asking.
Comparison చెప్పడం నేను కూడా నేను అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే, ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా, ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి family cinema one o'clock show వేసి తప్పు చేశానేమో నా అనాలిసిస్లో నేను అనుకుంటున్నాను అంతే.
That's your personal take.
That's my I mean we should have some retrospection కదా after the film release. So we thought we made that mistake.
Even I feel the same. అంటే yeah, exactly.
That's what. See, that might be one of the reasons for the backlash.
But it worked out
And there are so many intellectual people around us in media. They might have felt, I mean, they might have expected more and they didn't feel that they reached the expectations. The film reached their expectations. అదొక యాంగిల్ పక్కన పెడితే we're not concerned about it anymore. మా సైడ్ జరిగిన తప్పు ఏంటంటే వన్ ఏఎం షోస్ వేయటం.
సార్, ఫ్యాన్స్ నుంచి కంప్లైంట్ ఏంటంటే ఈ సినిమా మంచి రన్ అవుతుంది కానీ ప్రమోషన్స్ లేవు అనేది ఒకటి.
ప్రమోషన్స్ రిలీజ్ అయిన తర్వాత హీరో గారు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, నెక్స్ట్ వీక్ డైరెక్టర్ గారు ఇస్తారు. నెక్స్ట్ వీక్ ఒక పెద్ద సక్సెస్ మీట్ అయిపెట్టి పెద్ద పార్టీ పెడదాం అందరికీ, మమ్మల్ని ప్రేమించిన మీడియాకి, నాకు సపోర్ట్ చేసిన మీడియాకి, అందరికీ కలిపి ఒక పెద్ద సక్సెస్ మీట్ పెడదాం.
బాగా ప్రేమించిన మీడియాకి స్పెషల్ గా పెట్టాలి సార్.
దానికి డైరెక్టర్ గారు వస్తాడు డెఫినెట్. అదే చెప్తున్నా, డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్గా
బాగా ప్రేమించిన మీడియాకి.
అంటే do you you
మీడియాని డివైడ్ చేస్తున్నారు.
One more question.
really think like అంటే ఈ ఈ రివ్యూస్ కానీ లేకపోతే ఇవి కానీ సినిమాని ఎఫెక్ట్ చేస్తాయని అది అది really think
నేను నమ్మట్లేదు ఫన్నీ. నేను అదే చెప్తాను ఫన్నీ గారు, ఫస్ట్ టేక్ ఆఫ్ అదే చెప్పా. కుమార్ అడిగితే రివ్యూస్ ఎఫెక్ట్ చేసి రెవెన్యూ చేయదు కదా, ఈ రెవెన్యూ ఎందుకు చేసింది చెప్పండి. నాకు సినిమానే ఒకటి సంక్రాంతి రిలీజ్ అయింది, ఈ రెవెన్యూ చేయలా, నెగిటివ్ టాక్ వచ్చింది.
then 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 why you are believing those reviews అంటున్నాను.
నేనేం అనట్లేదు, I'm not I'm saying they are not useful anymore. ఒక సినిమాని చంపేయాలన్నా ఒక సినిమాని నిలబెట్టాలన్నా జనమే.
అంటే మీ యూఎస్ కలెక్షన్స్కి ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా?
యుఎస్ కలెక్షన్స్ ఎందుకు ఎఫెక్ట్ అయ్యాయని అది కూడా చెప్పాను. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఒక రకంగా ఉండింది సినిమా, మనం తీసిన సినిమా ఒక రకంగా ఉండింది.
ప్రిపేర్ చేయలేదు.
ప్రిపేర్ చేయలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా, ఒక జానర్ ఆఫ్ సినిమా తీసినప్పుడు అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలని ఏం లేదు కదా, అన్ని ఏరియాస్లో ఒక్కొక్కరు ఆడియన్స్ రీచ్ అవ్వాలని లేదు కదా. ఇప్పుడు పది పన్నెండు ఏరియాలు అమ్ముతాం మనం అన్ని కలిపి, పది ఏరియాలో పదకొండు ఏరియాలో రీచ్ అయింది, ఒక ఏరియాలో రీచ్ అవ్వలేదు, దానికి ఏముంది? It doesn't mean cinema work అవ్వలేదని కాదు కదా.
Set of media set of media ఇవన్నీ ఫేక్ కలెక్షన్లు అంటున్నారు, దానికి మీరే
బ్యానర్లో గుంటూరు కారం.
ప్రూవ్ చేయమనండి, సింపుల్. ఇప్పుడు నా సినిమాలు ఫేక్ కలెక్షన్, ముందు సినిమాలు అన్నీ జెన్యూన్ అని ఎలా అలాగ తెలిసిందో ఇది ఎలానే ప్రూవ్ ఫేక్ అని ప్రూవ్ చేయమనండి పోనీ.
ఫేక్ కలెక్షన్స్ కానీ చేస్తే మీరు మీరు ఎదురు డబ్బులు కట్టుకోవాల్సి వస్తుందేమో కదా
అంటే చాలా చోట్ల మీ వీడియోలే వాడుతున్నారు.
అంటే మీ
ఇప్పుడు.
కట్టరా?
టాక్ గట్టిగా వైరల్ అవుతున్నాయి.
మీ మీ
ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవాలి.
నేను దాంట్లో ఏం చెప్పాను? ప్రొడ్యూసర్ ఇచ్చేది నమ్మద్దని చెప్పాను కదా. అవును, అందుకే ప్రూవ్ చేయి ఫేక్ అని అంటున్నా.
అదే మీరు నమ్మొద్దన్నారు కాబట్టి నమ్మట్లేదు ఇప్పుడు చాలా మంది.
నమ్మద్దు. ఇప్పుడు సి ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఆడియన్స్ సినిమా చూసారా, నా బయర్కి డబ్బులు వచ్చినా లేదా అని. మీరు నమ్మారా లేదా అని మాత్రం నాకు ఏమన్నా మారుతుందా చెప్పు.
సరే, అంటే ఒక పర్టికులర్ ఆఫ్ మీడియా మిమ్మల్ని హర్ట్ చేసింది, మిమ్మల్ని అని మీరు ఎన్నిసార్లు చెప్తున్నారు.
మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని ఏం హర్ట్ చేయలే, మమ్మల్ని హర్ట్ చేయలేదు, సినిమాని ఏం డ్యామేజ్ చేయలేదు అని చెప్పడానికే ప్రెస్ మీట్.
హర్ట్ చేయాలని ప్రయత్నించినా మీరు హర్ట్ అవ్వలేదు.
డ్యామేజ్ చేయలేదని మీకు తెలియాలి కదా. మీరు అందరూ ఇప్పుడు చెప్తున్నాను కదా, అందరూ ఆమెను ఒక ఇంటలెక్చువల్ ఒపీనియన్ ఇచ్చారు కదా సినిమా మీద, అదంతా తప్పైందని చెప్పాలి కదా మీ అందరికి. కలెక్షన్స్ బాగున్నాయని చెప్పాలి కదా, దానికి ఎలా చెప్తాం కలెక్షన్స్ బాగున్నాయనే చెప్పగలుగుతాం.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.